తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్ల అమలుపై కొనసాగుతున్న రచ్చలో పోస్ట్ ట్రూత్ ఏమిటి మనం మాట్లాడుకుందాం. మొదటిది వాస్తవం ఏంది, 42% రిజర్వేషన్లు సాధ్యం కాదు అని వాస్తవం. హైకోర్టు తీర్పు వల్ల, ఏదైతే సుప్రీంకోర్టు ఆంక్షల వల్ల, సుప్రీంకోర్టు ఏదైతే బీసీలకు రిజర్వేషన్ అంటే మొత్తం అన్ని రిజర్వేషన్లు కలిపి 50% దాటొద్దు అనే సీలింగ్ పెట్టడం వల్ల దేశవ్యాప్తంగా తమిళనాడు తప్పించి మిగతా చోట్ల ఇది అమలు కావడం లేదని మనకు అర్థమవుతుంది. తమిళనాడులో కూడా ఆర్డినెన్స్ ద్వారా రెండుసార్లు ప్రయత్నం చేస్తే తమిళనాడు హైకోర్టు అడ్డంకి పెడితే సుప్రీంకోర్టుకు ఈ అడ్డంకిని సుప్రీంకోర్టు నుంచి తొలగించాలంటే కేంద్ర ప్రభుత్వం పివి నరసింహారావు గారి హయాంలో జయలలిత గారు ముఖ్యమంత్రిగా తమిళనాడు ఉన్నప్పుడు అప్పుడు ఈ 9th షెడ్యూల్లో అంటే చట్టం చేసి 69% రిజర్వేషన్ 50 దాటి ఇంకో 19% దాటి రిజర్వేషన్లకు అనుమతించారు. అది ఒక్కటి ఆ రాష్ట్రంలో. మిగతా దేశంలో ఎక్కడా కూడా ఈ రిజర్వేషన్ 50% దాటి అనుమతించలేదు. అనుమతించాలంటే ఇది ప్రాసెస్ అందరికీ తెలుసు. కానీ ప్రాసెస్ అని తెలిసి కూడా ఈ పోస్టు ఏమంటారు ట్రూత్ థియరీ ప్రకారం కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చేసింది, అలాగే కానీ హామీ ఇచ్చేసింది. రెండోది ఏంటంటుంది, సమర్థించుకోవడానికి బీసీల భుజాల మీద తుపాకీ పెట్టి మిగతా పార్టీలు పేరుస్తుంది, మేము పార్టీ పరంగా ఇస్తాం, మీరు ఇస్తలేరా, ఇస్తారా ఇవ్వరా. అసలు సంగతి పోయింది. బిల్లు పంపిన బిల్లు ఏమో అటకెక్కింది, అట్లానే ఆర్డినెన్స్ కూడా అటకెక్కింది. ఇప్పుడు మూడోది అంటున్నారు. దానిలో వాళ్ళు ఏమంటున్నారంటే మీ ఇద్దరిని ఎండగడతాం, మీ రెండు పార్టీలను బీఆర్ఎస్ను బీజేపీని, మీ సంగతి ఏమిటి, బీసీల పట్ల మేము ప్రేమ ఉంది, మీరు ఇస్తారా ఇవ్వరా. దానిలో మరి అసాధ్యం కాదని తెలిసి హామీ ఎందుకు ఇచ్చారు అనే ప్రశ్నకు వాళ్ళు సమాధానం చెప్పరు వన్ సైడ్. కానీ కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్తున్నారు. ఉదాహరణకు బీజేపీ తీసుకుందాం. బీజేపీ ఏమంటుందంటే కిషన్ రెడ్డి గారు ముస్లిం రిజర్వేషన్లు అమలుగా సమస్య లేదు, మేము ఇవ్వము, బీసీల ఓట్లు కొల్లగొట్టడానికి బీసీల రిజర్వేషన్లు పాట పాడింది కాంగ్రెస్, కానీ బీసీలకు ఇవ్వాల్సిన 42% మీరు ఇస్తామన్నారు కదా, ఇవ్వండి. ఒకవేళ ఆ 42లో 10% ముస్లింలకు పోతే మిగతా 32 కదా. పాత ఇదివరకు కేసీఆర్ గారి హయాం కంటే ముందు 2013లో మరి 34% రిజర్వేషన్ అమలైంది కదా ఎన్టీ రామారావు హయాం నుంచి, మరి మీరు 34 32 చేస్తున్నట్టు కదా, 10% ముస్లింలకు ఓట్లు పోతే మన సీట్లు పోతే అని వీళ్ళు అంటున్నారు. రేవంత్ రెడ్డి ఏమంటున్నారు, ఇదేమో ఈ బీజేపీ వాదన, అంటే ముస్లిం ఓట్లు మన బీసీలో చేర్చారనే వాదన. బిల్లులు ఎక్కడ చూపించండి, బిల్లులు ఎక్కడ ఉందా? ముస్లిం బీసీలకు రిజర్వేషన్ ప్రత్యేకంగా పేర్కొన్నామా? బీసీలకు 42% అని పేర్కొన్నాం, అందులో ముస్లిం బీసీలు ఉంటారు, హిందూ బీసీలు ఉంటారనేమో కాంగ్రెస్ పార్టీ వాదిస్తుంది. మరి కులగణన చేసేటప్పుడు మీరు వేరు వేరు చేశారు కదా, ముస్లిం బీసీలు హిందూ బీసీలు, మరి క్రిస్టియన్ బీసీల సంగతి ఏంది, వాళ్ళకి ఎక్కడ స్థానం కల్పించారు అనే మాట ఇటు బీజేపీ అంటుంది కదా. కనుక ఏమైందంటే కులగణన చేసేటప్పుడు ఏమో విభజించి చూపించారు, విభజించారు బీసీలు, ముస్లిం బీసీలు, హిందూ బీసీలు.
బిల్లు పాస్ అయ్యేటప్పుడు మాత్రం చూసుకోలేదా? కిషన్ రెడ్డి గారు అసెంబ్లీ సభ్యుడు కాదు. మీరు అసెంబ్లీలో బిల్లు ఏమో పాస్ అయ్యిందో చూసిన మహానుభావు చూడండి, ఎక్కడా కూడా బీసీల రిజర్వేషన్లలో ముస్లింలు వేరే చూపించలేదు. మేము బిల్లులో చట్టం మార్చడానికి, బిల్లులో చట్టం చేయడానికి చట్టం చేసినాం, పైకి పంపించినాం కదా, రాష్ట్రపతి ఆమోదం లభించాలి కదా, రాష్ట్రపతి ఇవన్నీ చూసుకొని చేస్తారు కదా, ఎందుకు చేస్తలేడని వీళ్ళు అంటున్నారు. అందుకని కిషన్ రెడ్డి వాదన అర్ధసత్యమే, ఇటు పక్కన రేవంత్ రెడ్డి వాదన అర్ధసత్యమే. సత్యం పూర్తిగా చెప్తున్నారు, వాళ్ళకి అనుకూలంగా ఉన్న సత్యం చెప్తున్నారు. ఇద్దరు కొన్ని వాస్తవాలు చెప్తున్నారు. ఇక మూడోది ఏంటంటే బీఆర్ఎస్ ఏమంటుందంటే, ఇప్పుడు మేము ఇచ్చి పెడతాం, మేము రాష్ట్రపతి దగ్గరికి పోతాం, మేము మనకు పార్లమెంటు ఉభయ సభలకు విజ్ఞప్తి చేస్తాం, అవసరమైతే ఆందోళన చేస్తాం ఢిల్లీలో అంటుంది. వీరిదైన రీతిలో అంటే ముఖ్యంగా ఓటు బ్యాంక్ రాజకీయాలు ముస్లిం మన బీసీల ఓట్లు కావాలి కదా వీళ్ళకు కూడా. మరి ఆనాడు ఎందుకు సోయలేదు ఇది? 2019లోనే మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనిని మీరు ఎందుకు చేయలేకపోయిందని ఒక ప్రశ్న నాది. అంటే ఇవాళ 2024 తర్వాత కులగణన నిర్వహించి తప్పు ఒప్పో, అది చాలా తప్పులు ఉన్నాయి. ఒకటి కేవలం 3.5% కాలేదంటున్నారు, కాదు 30% కాలేదు ప్రతిపక్షాలు అంటున్నాయి. కులగణన కరెక్టా కాదా అని దానికి పోతలేను. కానీ కులగణనలో బీసీల ఓట్లు బీసీలను మాత్రం రెండు వర్గాలకు చూపించడం తప్పు అంటున్నాను. దాంతోపాటు ఏమంటున్నానంటే ఇవాళ వాళ్ళైనా ఈ లెక్క చేసి కనీసం అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి పైకి పంపారు, మీరేం చేస్తున్నారు అంటున్నాను. ఉన్న రిజర్వేషన్ తగ్గించారు కదా, అంటే 34% పంచాయతీల్లో ఉంటే రిజర్వేషన్లు పంచాయతీరాజ్ మొత్తం మండల జిల్లాతో సహా ఆనాడు హైకోర్టు తీర్పు అంతకుముందు 2013 ఆసరా చేసుకొని 2018లో మీరు పంచాయతీరాజ్ చట్టం చేసినప్పుడైతే అందులో పెట్టారు కదా, 50% మించకుండా ఉండాలంటే ఇప్పుడున్న 18% ఎస్సీలకు, 10% ఎస్టీలకు పోను 28 పోతే 22 మిగులుతాయి. కొన్ని చోట్ల 1% అటు ఇటు తక్కువ 23 వచ్చినాయి. అంటే 22-23 శాతానికి పరిమితం చేసుకుంటూ మీరేమో పంచాయతీరాజ్ చట్టం తయారు చేస్తారు, అందులో పెడతారు బీసీలకు 22% రిజర్వేషన్ ఇస్తున్నామని. మరి ఇప్పుడు తగుదరమ్మా అని 42% రిజర్వేషన్ వీలు కాదని తెలుసు, అటు పార్లమెంట్లో బిల్లు పాస్ కాదని తెలుసు, ఆర్డినెన్స్ అస్సలు పాస్ కాదని తెలుసు. కానీ మీరు ఇప్పుడు రాష్ట్రపతి మీద ఒత్తిడి చేస్తామంటే ఏమన్నట్టు అంటే వాళ్ళ పుట్టిన బిడ్డలు మీ వాళ్ళు అంటున్నారు. ఇవాళ మంచో చెడ్డో బిల్లు పాస్ కావడానికి మీ అందరి పక్షాలు సహకరించిన అసెంబ్లీలో కాదంటలేను నేను. కానీ ఇవాళ వాళ్ళు అమలు చేయలేరని మీరే అనుకుంటూ మరి రాష్ట్రపతి గారు మీరు పోతా అంటే ఏమన్నట్టు, మీరు అమలు చేయలేని విషయం మీకు తెలిసింది కనుక 2018లో చట్టంలో పంచాయతీరాజ్ చట్టం రాసిండ్రు, దాని ప్రకారం మీరు ఎన్నికలకు వెళ్ళిండ్రు, తక్కువ 22% బీసీలకు ఇచ్చి ఎన్నికలు జరిపించారు. ఇక్కడ హైకోర్టును అక్కడ సుప్రీంకోర్టును బూచిగా చూపించి ఇదే ప్రయత్నం కాంగ్రెస్ చేసిన ప్రయత్నం మీరు చేయకుండా ఇప్పుడు కాంగ్రెస్ చేసిన ప్రయత్నానికి అక్కడ గండి పడుతుంటే మీరు కూడా ఏం చేస్తారని మా వంతు మేము కూడా ఇది ఒప్పుకోము, ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్లు పెంచాల్సిందే 42 అని చెప్పి రాష్ట్రపతి మీద ఒత్తిడి చేస్తా అంటున్నారు. మరి మీరున్నప్పుడు మాత్రం చేయలేదు. అందుకని ఇప్పుడు మూడు పార్టీలు పోస్ట్ ట్రూత్ అంటే తమకు అనుకూలమైనవి చెప్పుకుంటారు, తమకు వ్యతిరేకమైనవి మాత్రం బయటకు చెప్తలేరు. ఎవరు చెప్పరు కదా, చచ్చే మంది ఎవరు మింగరు కదా. కనుక ఇప్పుడు ఈ మొత్తం మీద జరుగుతుంది ఏంటంటే కాంగ్రెస్ పెద్ద నాటకం ఏంటంటే అమలు కాని హామీ ఇచ్చింది అమలు చేయాలనుకుంటుంది. ఆఖరికి చట్టపరంగా వీలు కాదని తెలిసి పార్టీ పరంగా ఇస్తారు. పార్టీ పరంగా మీరు ఇస్తే మిగతా సీట్లలో పార్టీ వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? మిగతా పార్టీ వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కూడా చేస్తారు కదా. ఎవరు కోర్టుకు పోవద్దు ఆర్డినెన్స్ జారీ చేస్తే అని హుకుం జారీ చేసేది కాంగ్రెస్ పార్టీ. నేను 4 కోట్ల మంది ప్రజలకు మీరు చేతిలో సంఖ్యలు వేస్తారా, నోటికి తాళాలు వేస్తారా? వేయలేరు కదా. ఎవరెవరు కోర్టుకు పోతారు, పార్టీలు పోకపోవచ్చు. ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం బీసీ ఓట్లు పోతాయని బీఆర్ఎస్ మన బీజేపీ పోకపోవచ్చు. కాంగ్రెస్ వాళ్ళు మీరు నియంత్రించుకోవచ్చు మీ పార్టీ మీరు. కానీ ఎవరో కోర్టుకు పోతే అప్పుడు మీరేం చేస్తారు అంటే కోర్టుకు పోవద్దని సమాజాన్ని శాసిస్తారు, దీని మీద మాట్లాడొద్దని సమాజం అంటారు. కనుక మీరు చేసింది వేదమని ఉండదు కదా. నెంబర్ 2. ఈ మూడో విషయం చెప్పి ముగిస్తా. ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా ఏమవుతుంది, తనదైన ధోరణిలో తాను అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రయత్నం చేయకుండా తగ్గించి మరి బీసీ రిజర్వేషన్ తగ్గించి మరి చేసి ఉన్నప్పుడు ఒకటేసారి జరిగిన బీఆర్ఎస్ అధికారంలో ఒకటే ఎన్నికలు జరిగిన 2019లోనే. ఆ తర్వాత 2024లో జరగాల్సి ఉండి జరగలేదు, ఇప్పటికి కూడా 1.5 year అయిపోతుంది. కనుక అట్లా చూసుకుంటే బీఆర్ఎస్ ఈ తప్పుడు వాదన చేస్తున్నది. ఈ బీజేపీ ఏమో హిందూ ముస్లిం అనే పేరు చెప్పి బిల్లులో లేని అంశాన్ని కూడా తీసుకొని వాళ్ళు చేస్తున్నారు. అంటే బీసీల భుజాల మీద తుపాకులు పెట్టి ఒకరినొకరు పేల్చుకుంటూ అసలు బీసీలకు రిజర్వేషన్ దక్కకుండా చేసేది ఈ మూడు పార్టీలు, మూడు ముక్కలాట రాజకీయం. దీనిలో తిమ్మిని బమ్మిని చేసే రాజకీయం అవుతుంది. అసలు విషయం ప్రజలు తెలుసుకోవాలి. సుప్రీంకోర్టు తీర్పు తెలవకుండా సుప్రీంకోర్టు తీర్పును కనుక కాలరాయాలంటే ఆనాటి 50% రిజర్వేషన్ల కోట మన పరిమితి ఎత్తేయాలంటే బిల్లు పాస్ కావాలి పార్లమెంట్లో, సేమ్ తమిళనాడు లాగా రావాలి. ఇది వాస్తవం. ఇది విడిచిపెట్టి మిగతా అంతా కర్ర విడిచి సాము చేస్తున్న మూడు రాజకీయ పార్టీల రంగును, అసలు రంగును ప్రజలు గమనించాలి. దాని ద్వారానే అసలు నిజం తెలుసుకోవాలి. పోస్ట్ ట్రూత్ భావనలో ఈ మూడు పార్టీలు చేస్తున్న మోసాన్ని మనం అందరం గమనించాలి.